ఇంజనీరింగ్, ఇతర ఉన్నత విద్య కోసం డొనేషన్లు చెల్లించాల్సిన అవసరం, ర్యాంకు రాలేదని బాధపడాల్సింది లేనే లేదు. విద్యా సంవత్సరం కోల్పోవాల్సి వస్తుందన్న చింత లేదు. వీటన్నిటికీ ఒక్కటే పరిష్కార మార్గం: ఉన్నతమైన విద్యా విలువలతో పాటు ర్యాంకులతో సంబంధం లేకుండా, డొనేషన్లు లేకుండా కంచి యూనివర్సిటీ బంపర్ ఆఫర్ ఇచ్చింది. స్పాట్ అడ్మిషన్లను తెలుగు రాష్ట్రాల్లో యూనివర్సిటీ మొదలుపెట్టింది.
శ్రీ కంచి కామకోటి పీఠం శంకరాచార్య స్వాముల వారిచే స్థాపించబడి ముప్పై సంవత్సరాలకు పైగా నిర్వహించబడుతున్న శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి మహావిద్యాలయం డీమ్డ్ యూనివర్సిటీలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరవ సంవత్సరానికి గాను ఇంజనీరింగ్, ఆయుర్వేదం, మేనేజ్మెంట్ మరియు ఇతర యూజీ పీజీ కోర్సుల్లో ప్రవేశాలు మొదలయ్యాయి. ఈ నెల పదహారవ తేదీ ఆదివారం రోజున హైదరాబాద్లోని స్కందగిరి ఆలయం ప్రాంగణంలోని హాల్లో యూనివర్సిటీ స్పాట్ అడ్మిషన్ నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి విశ్వ మహావిద్యాలయం deemed university vice chancellor professor G Srinivas, admissions director professor K Venkataramana, Kanchi Kamakoti shankaramutt ప్రతినిధి బ్రహ్మశ్రీ కుప్ప జగన్నాథ శర్మ పాల్గొని యూనివర్సిటీ సంబంధమైన వివరాలను తెలియజేశారు. స్కందగిరి సుబ్రహ్మణ్య స్వామివారి ఆలయంలో ఈ నెల పదహారున Brahmins officials and professionals university సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించే స్పాట్ అడ్మిషన్ల కోసం ఈ నెల పదమూడవ తేదీలోపు పేర్లను నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ఇంటర్ పూర్తయిన విద్యార్థులకు చక్కని అవకాశంతో పాటు సాంప్రదాయ విలువలను నేర్పించే ఈ సదవకాశాన్ని బ్రాహ్మణులు వినియోగించుకోవాలని వారు కోరారు. పదమూడవ తేదీలోపు పేర్లు నమోదు చేసుకున్న వారికి స్పాట్ అడ్మిషన్లో పాల్గొనే అవకాశం ఉంటుందని, అదే సమయంలో భోజన ఏర్పాట్లకు నిర్వాహకులకు వీలుగా ఉంటుందని వారు తెలిపారు. రాబోయే విద్యా సంవత్సరానికి గాను ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోని విద్యార్థిని విద్యార్థులు ఈ సదవకాశాన్ని ఉపయోగించుకోగలరు. ఇంటర్మీడియట్ మార్కుల ఆధారంగా మెరిట్ స్కాలర్షిప్ విధానంలో విద్యార్థులకు ప్రవేశాలు, శాకాహార భోజనం, జిమ్, ఆధునిక క్రీడా స్థలం, విద్యార్థిని విద్యార్థులకు విడివిడిగా చక్కని హాస్టల్ వసతి సౌకర్యాలు, ఆకర్షణీయమైన ప్లేస్మెంట్స్, అధునాతన పరిశోధన అవకాశాలతో పాటు ఇప్పటికే చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు ప్రత్యేక తగ్గింపు ఫీజులు ఉంటాయి. కంచి యూనివర్సిటీలో డెబ్బై శాతానికి పైగా ఇంజనీరింగ్ విద్యార్థులు తెలుగువారే. కంచి యూనివర్సిటీ మద్రాసు నగరానికి దాదాపు డెబ్బై కిలోమీటర్ల దూరంలో, తిరుపతికి వంద కిలోమీటర్ల దూరంలో నెలకొని ఉంది.
యూనివర్సిటీ అంతటా తెలుగు వాతావరణం నెలకొనుంటుంది. యోగా, ఆయుర్వేదం, భారతీయ సంస్కృతి సంప్రదాయాలకు చెందిన పలు అంశాలు శిక్షణ ఇవ్వబడుతుంది. ఈ కార్యక్రమంలో కంచి విశ్వవిద్యాలయం అడ్మిషన్స్ బాధ్యులు పాల్గొని యూనివర్సిటీలో నడపబడుతున్న వివిధ కోర్సులను గురించిన వివరాలు అందించడమే కాక అర్హత మరియు ఆసక్తి కలిగిన విద్యార్థిని విద్యార్థులకు తక్షణమే స్పాట్ అడ్మిషన్ కూడా కల్పించబడుతుందని పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులు మరియు తల్లిదండ్రులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి. సదరు సమావేశానికి హాజరు కాలేని వారు కంచి యూనివర్సిటీ వెబ్సైట్ W W W dot Kanchi univ dot A C dot ఇన్ను సందర్శించవచ్చన్నారు. మరిన్ని వివరాల కోసం Brahmasri Kuppa Jagannatha Sharma nine eight four nine six five eight zero three zero, doctor Dandibotla Nageswararao nine six double five zero three five two one seven మరియు Ravichandra eight six three nine four double nine two five nine సంప్రదించవచ్చని తెలిపారు.
తిరుపతి నుంచి నూరు కిలోమీటర్ల దూరంలో ఉన్న తమిళనాడు నందలి కాంచీపురం అనే పుణ్యక్షేత్రంలో శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి విశ్వమహావిద్యాలయం అనేటటువంటి ఒక డీమ్డ్ యూనివర్సిటీని శ్రీ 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 కాంచీ కామకోటి పీఠం జగద్గురువులు స్థాపించారు. వారి పర్యవేక్షణలో పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరం నుంచి ముప్పై ఏళ్లకు పైగా ఆ విశ్వవిద్యాలయం ఎన్నో కోర్సులు ప్రారంభించింది. ప్రస్తుతం engineering, arts and science, M B A, M C A, సంస్కృతం, హిందీ, ఆయుర్వేదం, allied health sciences, education, B Ed మొదలైనటువంటి సుమారుగా నలభై ఐదు కోర్సులను నిర్వహిస్తోంది. ఇక్కడ నూతన విద్యకు కావాల్సినటువంటి అన్ని వసతులు, ల్యాబ్స్, టీచింగ్ ఫ్యాకల్టీ, అన్ని విధాలైన సౌకర్యాలతో ఉన్న ఈ విశ్వవిద్యాలయం న్యాక్ ద్వారా ఏ గ్రేడ్ ప్రమాణపత్రాన్ని పొంది రెండు రెండు సార్లుగా ఏ గ్రేడ్లో ప్రమాణపత్రాన్ని పొంది నిర్వహించబడుతోంది. ఇక్కడ డెబ్భై శాతం మందికి పైగా తెలుగు విద్యార్థులే చదువుకుంటున్నారు. తెలుగు వారికి ఈ విశ్వవిద్యాలయం ఎంతో సదవకాశం, అన్ని విధాలా ఎంతో సదవకాశాన్ని కల్పిస్తోంది. ఉన్నతమైన ప్లేస్మెంట్స్ ఉన్నాయి. అన్ని రకాలైనటువంటి ప్రమాణాలు దీనికి ఉన్నాయి. అన్ని కోర్సులకి ఇంజనీరింగ్ ఆ స్టాట్యూటరీ బాడీస్ యొక్క అప్రూవల్స్తోనే అన్ని కోర్సులు నడుస్తున్నాయి. దీనిలో మనిషి యొక్క వ్యక్తిత్వాన్ని కూడా మలచి, అనగా సంప్రదాయాలని, భారతీయతని వారికి పరిచయం చేసి వారిలో భారతీయులము అనేటువంటి ఒక గర్వభావాన్ని, ఒక ఉన్నతమైన భావాల్ని, సంప్రదాయాలకు సంబంధించిన భావాల్ని పెంపొందించడం కూడా ఉన్నత విద్యతో పాటుగా ఇది కూడా కలిసి జరుగుతూ ఉంటుంది. కనుక ఇక్కడ చేరినటువంటి విద్యార్థులు చెడు అలవాట్లతో బయటికి వెళ్ళే అవకాశం ఏమాత్రం లేదు, ర్యాగింగ్ ఏమాత్రం లేదు. విద్యార్థులకు ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా దాన్ని సత్వరంగా పరిష్కరించడానికి తగినటువంటి యంత్రాంగం కూడా అక్కడ ఉన్నది. ఇది ప్రజలకు అందుబాటులో ఉన్నది, అందరికీ అందుబాటులో ఉంది. మెరిట్కి తగిన స్కాలర్షిప్స్ ఉన్నాయి. ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ లేకుండానే మెరిట్ ఆధారంగా దీంట్లో ఆర్ దీంట్లో అడ్మిషన్స్ జరుగుతూ ఉన్నాయి. కనుక ఈ సదవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని, తెలుగు రాష్ట్రాల వారందరూ దీన్ని ఉపయోగించుకోవాలని ఆశిస్తున్నాను.